ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇద్దరు ట్విన్స్ని పుట్టగానే విడదీశారు. మొదటిసారి వాళ్ళిద్దరూ కలిసినప్పుడు వాళ్ళిద్దరూ జీవించిన ఒకే రకమైన జీవితం గురించి తెలుసుకుని ఆశ్చర్యపోయారు. జేమ్స్ లీవ్స్ మరియు జేమ్స్ స్ప్రింగర్ అనే ఈ ఇద్దరు కమలలు 3 వారాల వయసులో రెండు వేరువేరు కుటుంబాలచే ఒహాయోలో అడాప్ట్ చేసుకోబడ్డారు. 39 ఏళ్ల వయసులో వాళ్ళిద్దరూ తిరిగి కలుసుకున్నప్పుడు వాళ్ళిద్దరినీ అడాప్ట్ చేసుకున్న రెండు వేర్వేరు కుటుంబాలు వాళ్లకు పెట్టిన జేమ్స్ అనే పేరు కామన్గా ఉండడం చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. కేవలం వాళ్ళిద్దరి పేర్లు మాత్రమే కామన్ కాదు, వాళ్ళిద్దరూ చిన్నప్పుడు పెంచుకున్న కుక్క పేరు టాయ్. అలాగే వాళ్ళిద్దరికీ మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం. స్పెల్లింగ్స్ అంటే ఇద్దరికీ అస్సలు నచ్చవు. అంతేకాకుండా వాళ్ళిద్దరి జీవితంలో ఉన్న మరికొన్ని కామన్ విషయాల గురించి తెలుసుకుని వాళ్ళిద్దరూ కంప్లీట్గా షాక్కి గురయ్యారు. వాళ్ళిద్దరికీ ఉన్న అడాప్టెడ్ బ్రదర్స్ పేర్లు ల్యారీ. వాళ్ళిద్దరికీ ఉన్న మొదటి సంతానం పేరు జేమ్స్ అలైన్ అని పెట్టారు. వాళ్ళిద్దరి మొదటి భార్యల పేర్లు లిండా. అలాగే వాళ్ళు విడాకులు తీసుకుని మళ్ళీ పెళ్లి చేసుకున్న మహిళల పేర్లు బెట్టి. ఇద్దరు డిప్యూటీలుగా పనిచేశారు. అలాగే ఇద్దరు చేవ్రోలెట్స్ అనే కార్ని నడిపారు. ఇద్దరు ఒకటే సమయంలో ఫ్లోరిడాలోని ఒకే బీచ్ని విజిట్ చేశారు. వాళ్ళిద్దరికీ ఉన్న ఒకే రకమైన అలవాట్లు మరింత ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఇద్దరికి కార్ పెయింటింగ్ మరియు మెకానికల్ డ్రాయింగ్ వేసే అలవాటు ఉంది. ఇద్దరు కూడా సలేం సిగరెట్ని స్మోక్ చేస్తారు. మిల్లర్ లైట్ బీర్ అలాగే పెప్సీ తాగడానికి ఇష్టపడతారు. ఇద్దరికి గోళ్లు కొరికే అలవాటు కూడా ఉంది. 18 ఏళ్ల వయసులో ఇద్దరికి మైగ్రేన్ సమస్య మొదలైంది. అలాగే ఇద్దరికి ఒకే రకమైన నిద్ర అలవాటు ఉంది. వీళ్ళిద్దరిని శాస్త్రవేత్తలు పరిశీలించినప్పుడు వీళ్ళిద్దరి brain waves, medical test report, personality test results almost ఒకటే విధంగా ఉన్నాయి. వీళ్ళిద్దరిని ఒక బొమ్మను గీయమని చెప్పినప్పుడు ఇద్దరు ఒకే బొమ్మతో వచ్చారు. ఈ ఇద్దరి ట్విన్ స్టోరీ చాలా ఫేమస్. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.